హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే మెత్తని చెక్కలు అనమాట, వరిపిండితో చేసుకునేది. దానికి కావాల్సిన వరిపిండి ఒక కేజీ, కారము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఒక మూడు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. సాల్ట్ తగినంత, పచ్చెనగపప్పు నానబెట్టి ఉంచుకున్నాను అనమాట, జీలకర్ర. ఇందులోకి ఇవి పచ్చి పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ కూడా నూరేసుకోవచ్చు, కానీ నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఉప్పు అన్నేసి కలుపుకుంటున్నాను. అవేం అవసరం లేదు, మసాలా టైప్లో కాకుండా నేను మామూలుగా చేసుకుంటున్నాను. కారం ఇది వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు వేసి కారము, పచ్చిమిరపకాయలు వేసుకున్నా కొంచెం కారం కూడా వేసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు మంటలేవు కాబట్టి. పచ్చనిపప్పు అయితే నానబెట్టి ఉంచుకున్నాను ఒక గుప్పుడు. ఇవి తినేటప్పుడు చాలా పంట కింద తగులుతా చాలా బాగుంటాయి అన్నమాట పచ్చనిపప్పు. ఈ చెక్కలు అయితే ఇటు సైడ్ గుంటూరు సైడ్ చాలా ఫేమస్ అండి, ఎక్కువ చేసుకుంటారు వర్షం పడినప్పుడు. అలాగా మెత్తని చెక్కలు అనమాట. ఇవి కొంచెం మెత్తగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఉప్పు కూడా వేసుకున్నాను తగినంత. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని ఉప్పు, కారము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, సాల్ట్, జీలకర్ర జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది. ఇవన్నీ మొత్తం మిక్స్ చేసేసుకొని అప్పుడు వాటర్ పోసుకొని కలిపేసుకోవాలి. ఎనపూస ఉంటే వేసుకుంటే బాగుండిద్ది, నేను వేయట్లేదు ఎనపూస. అయిపోయినా కానీ బాగానే ఉంటది, బాగానే ఉంటాయి. కాగే నూనె కూడా పోస్తారు కొంతమంది, ఏం అవసరం లేదు. ఇలా చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఆ ముద్దలాగా వచ్చేటట్టు, చపాతీ ముద్దలాగా వచ్చేటట్టు కలిపేసుకోవాలి. మొత్తం అన్ని కలిసేటట్టు ఇంకా కలిపేసుకొని ఇంకా అప్పుడు నేనైతే ఈ పిండి కలిసే లోపల నూనె అయితే పెట్టేసుకున్నాను పొయ్యి మీద, ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. అది హీట్ అయ్యే లోపల పిండి అంతా కలిపేసుకొని ఇంకా పక్కన పెట్టుకొని కవర్ అయితే పెద్ద కవర్ ఒకటి తీసుకొని దాని మీద చేసుకోవాలన్నమాట. ఇవి చేతితోటి చేసుకోవాలి. మామూలుగా ఈ చెక్కల్లాగా చేసుకోవడమే అనమాట. చిన్న చిన్నవి కొంచెం మందంగా ఒక అరచేయి అంతది కొంచెం మందంగా చేసుకుంటే మెత్తగా తినేటప్పుడు పొంగుతాయి, చాలా బాగుంటాయి ఇవి. ఈ మెత్తని చెక్కలు ఇటు సైడ్ ఫేమస్ అనమాట. బల్ల మీద పెట్టి కూడా అమ్ముతూ ఉంటారు. వాళ్ళు పెద్ద పెద్దవి చేస్తారు, నేనైతే చిన్న చిన్నవి చేస్తున్నాను. చాలా బాగుంటాయండి. రెండు మూడు రోజులైనా నిలువ ఉంటాయి, ఏం అవ్వ అనమాట. మనం కావాల్సినంత వాటర్ వేసుకుని చపాతీ ముద్దలాగా ఆయిల్ వేయించుకుంటున్నాం కాబట్టి రెండు మూడు రోజులైనా ఉంటాయి, ఏం అవ్వదు.
ఈ పిండి కలుపుకునేది ఒకటే లేటు, ఇంకా చేసుకొని ఆయిల్ మరుగుతుంది లోపల చేసుకొని వేసేసుకోవడమే. పిండి అయితే కలిసిపోయింది. ముద్దలాగా, చపాతీ ముద్దలాగా మనం చేతికి చేసుకుంటే అంటుకోకుండా ఉండేటట్టు కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ఒక పెద్ద కవర్ ఒకటి తీసుకొని దాని మీద ఉండలు చేసి పెట్టుకొని ఆయిల్ ఎంత అయితే ఉందో దానికి సరిపడా చేసుకోవాలన్నమాట. ఎన్ని పడతాయి అన్ని చేసుకొని ఉంచుకుంటే ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఉండలు చేసి పక్కన పెట్టుకుంటున్నాను నేను. అన్ని చేసుకొని రెడీగా ఉంచుకుంటే ఆయిల్ కాగే లోపల ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను పొయ్యి మీద, అది కాగుతుంది. ఈ లోపల ఇవి అయితే చేసి రెడీగా పెట్టుకుంటే మనం ఏం చేసుకోవడమే. ఇవైతే వేడి వేడి తిన్నా బాగానే ఉంటాయి, చల్లారినాకైనా బాగానే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు చేసుకో స్నాక్స్ లాగా. వర్షం పడినప్పుడు అయితే ఇంకా చాలా బాగుంటాయి తినటానికి. ఈ చెక్కలు అయితే ఎంతమంది తెలుసు కామెంట్ చేసేయండి. ఇదిగో ఈ విధంగా వేళ్ళు పడేటట్టు చేసుకున్నారనుకోండి, క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మెత్తని చెక్కలు అంటారు అటు సైడు, తపాలా చెక్కలు అంటారు అటు సైడ్ కొంతమంది, మా అమ్మ వాళ్ళ ఊరి సైడు రకరకాలుగా పేర్లు ఉన్నాయి. మేమైతే మెత్తని చెక్కలు అంటాము. ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను నేను. అన్ని చేసుకొని రెడీగా పెట్టుకొని ఇంకా ఆయిల్ వేసి వేయించుకోవడమే. అక్కడ పొయ్యి దగ్గర చాలా వేడిగా ఉందన్నమాట, ఫోను హ్యాంగ్ అయిపోతుంది వీడియో తీస్తుంటే, అందుకే వేసుకునేది క్లిప్ మిస్ అయింది. అయినా మధ్యలో తీసానులేండి, చూసేయండి. వేగటం కూడా తొందరగానే వేగిపోతాయి. అవి కాకుండా ఆయిల్ కూడా అస్సలు పేల్చవండి, చూపిస్తాను నేను. ఆయిల్ కూడా పేల్చవు. ఏ అయితే ఎన్ని తిన్నా ఏమవదు, వరిపిండి కాబట్టి ఏమవదు, తిన్నా కానీ ఇంకా తినాలనిపించింది అనమాట. ఇదిగోండి వేసుకున్నాను, అది వేసేది క్లిప్పింగ్ రాలేదు, హ్యాంగ్ అయినట్టు చూసుకోలేదు నేను, వీడియో రికార్డ్ అవ్వలేదు. ఇదిగో వేగిపోయింది. ఇలా వేయించుకోవాలన్నమాట. ఇంకా కెమెరా సరిగ్గా లేదు కానీ నైట్ టైం కాకుండా ఇంకా చాలా బాగా కలరు కానీ చూడటానికి కానీ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఆ శనగపప్పు అవన్నీ వేసాం కాబట్టి తినేటప్పుడు పంట కింద తగులుతా చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతాయి తప్పకుండా. అప్పుడప్పుడు చాలా చాలా సార్లు అయితే చేస్తూనే ఉంటాను, ఈ మధ్య చేయట్లేదు.
ఇంకేగిపోయినాయి ఇవి, తీసేసుకోవడమే. తీసేసుకొని ఒక ఐదు అయితే పట్టినాయి ఆయిల్కి. ఐదు వేసుకున్నాను, మళ్ళీ వేసుకుంటున్నాను. ఐదు ఐదు వేసుకొని వేయించుకున్నాను నేను. ఇంకో ఎంత సైజులో అయితే చేసుకున్నాం కదా, ఈ రెండు మూడు తిన్నా అంటే కడుపు నిండా ఫుల్గా ఉంటది. ఈవినింగ్ టైంలో వర్షం పడేటప్పుడు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా అసలు పీల్చదండి, హెవీగా కూడా ఉండదు అనమాట మనకి. ఇగో ఇలా వేసుకుంటున్నాను. దానికి ఎన్ని పడతాయి ఆయిల్కి సరిపడా వేసుకొని వేయించుకోవడమే, ఇంతేనండి. నా వీడియోస్ కన్నా నచ్చినట్టయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. చిన్న లైక్ ఇవ్వండి. నా వీడియో నచ్చుతుందా లేదా అని చిన్న కామెంట్ అయితే పెట్టండి. నేను పెడతారని అనుకుంటున్నాను. ఇలా ఐదు బట్టి నాకు ఆయిల్కి ఐదు అయితే వేసుకున్నాను నేను. ఆయిల్ బట్టి ఇలా అయితే వేయించుకోవడమే. పైకి కింద తిప్పుకుంటా వేయించుకుంటే పర్ఫెక్ట్గా చాలా బాగుంటాయి తినేటప్పుడు. ఇవి చెక్కలు వరిపిండితో చేసినవి కాబట్టి ఏమవదు, తిన్నా కానీ ఈవినింగ్ టైంలో అయినా చేసుకొని తినొచ్చు. ఇవైతే మొత్తం అన్నీ వేయించుకున్నాను. నాకైతే ఇన్ని అయితే అయినాయి. చూసారు ఎలా ఉన్నాయో, చూస్తుంటేనే టెంప్టింగ్ తినాలనిపిస్తుంది కదా. గారెల టైప్లో ఉన్నాయి కదా, చూడండి. తుంపితే కూడా ఆ కరకర అన్నట్టున్నాయి అన్నమాట, అనేటట్టు ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇంకోండి అలా ఉన్నాయి. ఆయిల్ కూడా ఎక్కువేం పీల్చలేదు, సరిపోను బాగున్నాయి టేస్ట్ కానీ ఏదైనా కానీ. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, నమస్తే.